Welcome to Brunda Engineering Academy. A P ECET సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ అవ్వడం జరిగింది. ప్లస్ దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్ కూడా ఈ రోజుతోనే మనకి స్టార్ట్ అవటం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఒకసారి చూద్దాము. ప్లస్ అలానే చాలామందికి ఉండేటువంటి సందేహం ఏంటి అంటే, ఏ బ్రాంచ్ వాళ్ళు ఏ క్వశ్చన్ పేపర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి అంటే, కొంతమంది computer science engineering B Tech join అవ్వాలి అనుకుంటారు. దానికి సంబంధించి మనం ఏ ఎలా ఏ ఏ బ్రాంచెస్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అంటారు, లేదా ఈసీ తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఏ డిప్లొమా కోర్సెస్ చదివితే మనం దానికి ఎలిజిబుల్ అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే పాలిటెక్నిక్ చదువుతూ ఉన్నారో వారందరూ కూడా మన యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయి మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయ్యేంత వరకు కూడా మన యొక్క ఛానల్ అనేది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇక్కడ షెడ్యూల్ చూసినట్లయితే ఏప్రిల్ ఏప్రిల్ సెవెంత్ అనేది మీకు లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది ఎగ్జామ్ అప్లికేషన్ చేసుకోవడానికి. సో నోటిఫికేషన్ ఇచ్చారు tenth March twenty twenty five వరకు, ట్వంటీ ట్వంటీ ఫైవ్న మీకు ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ మార్చ్ ట్వెల్త్ అంటే ఈ రోజు నుండి ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. Next last date April seventh. Okay, ఇక రిమైనింగ్ డేట్స్ అన్నీ కూడా మీరు పెనాల్టీతో పే చేసుకుంటే థౌజండ్తో అయితే ట్వెల్త్ అండ్ టూ థౌజండ్తో అయితే కనుక ఏప్రిల్ సెవెంటీన్త్ వరకు ఉంది. ఫోర్ థౌజండ్ అయితే కనుక ట్వంటీ సెకండ్ వరకు ఉంది. టెన్ థౌజండ్ ఫైన్తో అయితే కనుక ట్వంటీ ఎయిత్ వరకు ఉంది. సో అక్కడ వరకు తెచ్చుకోకుండా మీరు ఏప్రిల్ సెవెంత్ లోపు మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయండి. ఫీజు వచ్చేసరికి మీకు ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే కనుక మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. బీసీ కేటగిరీ అయితే కనుక five thousand five fifty rupees ఉంటుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మీకు ఆన్లైన్ ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి అప్ అప్లికేషన్ ఫీజు, ఈ యొక్క అప్లికేషన్ ప్రొసీజర్ అంతా కూడా మనం ఈ యొక్క వెబ్సైట్లో నుంచి మనం ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయొచ్చు. ఏంటి అంటే A P ECET twenty twenty five అనేది మీరు క్లిక్ చేస్తే సరిపోతుంది. This is the actual site, sets dot A P S C H E dot A P dot G O V dot in slash ECET అనేటువంటి దాని మీద మీరు క్లిక్ చేస్తే కనుక సరిపోతుంది. సో దానికి సంబంధించినటువంటి మేజర్గా మీకు కావాల్సింది మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, అంటే మీ యొక్క పిన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ పిన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అంటే హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క photo, passport size photo and signature అనేది కావాల్సి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చాలామందికి అడిగేటువంటి డౌట్ ఏంటి అంటే ఏ బ్రాంచ్ వాళ్ళు ఏబి ఏ పేపర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి, లేదా ఇంజనీరింగ్ ఏ బ్రాంచ్ చదవటానికి మనకు అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూస్తే అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ డిప్లొమా చేసినట్లయితే అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ పేపర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బయోటెక్నాలజీ పేపర్ అనేది డిప్లొమో బయోటెక్నాలజీ కానీ ఫార్మసీ కానీ కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఈ యొక్క బయోటెక్నాలజీకి ఎలిజిబుల్. సిరామిక్ టెక్నాలజీకి వచ్చేసరికి సిరామిక్ టెక్నాలజీ వాళ్ళు మాత్రమే eligibility. Next chemical engineering paper వచ్చేసరికి సిరామిక్ చదివినటువంటి వాళ్ళు లెదర్ టెక్నాలజీలో, టెక్స్టైల్ టెక్నాలజీలో, కెమికల్ ఇంజనీరింగ్లో, chemical petro chemical, chemical plastics, polymers, chemical oil technology, chemical sugar technology, petroleum technology, petrochemical technology. So chemical related ఈ యొక్క బ్రాంచెస్లో ఎందులో అయినా మీరు డిప్లొమా చదివి చదువుతున్నట్లయితే మీరు ఈ కెమికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ ఎవరు సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే డిప్లొమో సివిల్ ఇంజనీరింగ్ లేదా డిప్లొమో సివిల్ కన్స్ట్రక్షన్ టెక్నాలజీ వాళ్ళందరూ కూడా సివిల్ ఇంజనీరింగ్ పేపర్ సెలెక్ట్ చేసుకోవాలి. Next most of the students అడుగుతున్నటువంటి డౌట్ ఏంటి అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి ఎవరెవరు ఎలిజిబుల్ ఉంటుంది. మనకి ఇక్కడ చూసినట్లయితే కంప్యూటర్ ఇంజనీరింగ్ డిప్లొమా అంటే సిఎంఈ అంటారు. Electronics and computers, electronics and computers చదివిన వాళ్ళు కూడా సిఎం సిఎస్సి పేపర్ అనేది రాయొచ్చు. Next special diploma in electronics with computer ఈ బ్రాంచ్ వాళ్ళు. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిప్లొమా చేసినటువంటి వాళ్ళు, ఎక్కువగా ఇప్పుడు జాయిన్ అవుతున్నటువంటి branches artificial intelligence and machine learning వాళ్ళు కూడా ఈ యొక్క సిఎస్సి పేపరే రాయాలి. Artificial intelligence and machine learning వాళ్ళు కూడా సిఎస్సి పేపరే రాయాలి. Animation and multimedia and next artificial intelligence, three D animation, graphic engineering, cloud computing and big data, next web designing, next communication and computer networking. So ఈ ఆల్ కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచెస్ అందరూ కూడా సిఎస్సి పేపరే రాయాలి. ఈ బ్రాంచెస్ అన్నిటికీ కూడా కామన్ పేపర్ అనేది ఉంటుంది. ఓకే, సో ఆ సిలబస్ ఏదైతే ఉందో మన ఛానల్లో ఆ సిలబస్ను కూడా అనాలిసిస్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏ చాప్టర్లో ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఏ ఓకే ఎక్కువగా ఈజీగా ఏది ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. సో ఈసీకి వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో బీటెక్ చేయాలి అనుకుంటే కనుక diploma E C E electronic communication and engineering ఒకటి, తర్వాత special diploma in electronics and biomedical వాళ్ళు, T V and sound industrial electronics వాళ్ళు, communication engineering, embedded systems, applied electronics and instrumentation, electronics and instrumentation E I E అంటారు వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ అండ్ టెలిమాటిక్స్ వాళ్ళు, ఇలా ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ అన్ని బ్రాంచెస్ కూడా మీరు ట్రిపుల్ ఈసీఈ సబ్జెక్ట్ ఈసీఈ పేపర్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని సిలబస్సే మనం ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో అంటే ట్రిపుల్ ఈలో కనుక డిప్లొమా చేసినట్లయితే మీరు only eligible for the triple E paper. Next electronics and instrumentation E I E, ఇది ఒక స్పెషల్ కోర్స్ ఇన్స్ట్రుమెంటేషన్ రిలేటెడ్. ఇది only for the electronics and instrumentation special electronics and instrumentation diploma వాళ్ళకి. At the same time diploma in electronics industrial ఎలక్ట్రానిక్స్కి, applied ఎలక్ట్రానిక్స్కి కూడా related. Next mechanical engineering paper అంటే చాలామంది మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ, ఫుట్వేర్ టెక్నాలజీ కానీ, industrial engineering, industrial production engineering, jewellery design and manufacturing, mechanical engineering, mechanical engineering sandwich course, package technology, printing technology, aeronautical engineering, refrigeration and air conditioning, are and ఏసీకి సంబంధించినటువంటి డిప్లొమా చేసి ఉన్నా కూడా మీరు మెకానికల్ ఇంజనీరింగ్ పేపర్ రాయడానికి ఎలిజిబుల్. ఆ పేపర్లో ఉన్నటువంటి సిలబస్ మాత్రమే మనం ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ మెటలర్జికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి మెటలర్జరీ ఇంజనీరింగ్ పేపర్ సపరేట్గా ఉంటుంది. Mining engineering, industrial engineering, mechanical engineering. మీరు సపోజ్ మీరు బీటెక్ మైనింగ్ ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక మైనింగ్ ఇంజనీరింగ్ డిప్లొమా వాళ్ళు, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ డిప్లొమా వాళ్ళు, మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఈ యొక్క మైనింగ్ ఇంజనీరింగ్కి ఎలిజిబిలిటీనే. ఆ పేపర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మైనింగ్ ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అంటే కనుక మెకానికల్ ఇంజనీరింగ్ పేపర్ రాయకూడదు, మైనింగ్ ఇంజనీరింగ్ పేపర్ రాయాలి మెకానికల్ వాళ్ళు. నెక్స్ట్ ఫార్మసీ వాళ్ళకి ఫార్మసీ పేపర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే జనరల్గా బీటెక్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి బీ జనరల్ డిగ్రీ అంటే బీఎస్సీ మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్టుగా తీసుకుని వాళ్ళు బీటెక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉంది. వాళ్ళకి బీఎస్సీ యొక్క పేపర్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే జనరల్ డిగ్రీ బీఎస్సీ చేసి బీటెక్లో జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్కి కూడా ఈసెట్ ఎగ్జామ్ ద్వారానే ఎలిజిబిలిటీ ఉంటుంది.
సో కాబట్టి వాళ్ళు దానికి సంబంధించినటువంటి సిలబస్ను మాత్రమే మనం ప్రిపేర్ అవ్వటం జరుగుతుంది. సో ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మన యొక్క ఛానల్ని ఫాలో అయితే కనుక ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ECET ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు రెస్పాండ్ అవుతాము. The same time ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, share to your friends also. Thank you for watching Brunda Engineering Academy.